హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రెండు నెంబర్లలో ఒక నెంబర్ తాకు, ఈరోజు నీకు మంచి శుభవార్తను చెప్పబోతున్నాను. నీ భవిష్యత్తు గురించి మంచి వార్తను చెప్తానమ్మా. నా మీద భక్తి నిజమైతే ఇప్పుడే ఇది విను తల్లి అనేది మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూసారు కదా, మీరైతే రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఒక నెంబర్ బాబాగారిని స్మరిస్తూ తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలో తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో తప్పకుండా శ్రద్ధ సబూరి అని మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్పారు. తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ముగియబోతున్నాయమ్మా. నువ్వు ఒక మంచి శుభవార్త వింటావు. నువ్వు ఏదైతే కష్టపడుతున్నావో, దేని గురించి అయితే బాధపడుతున్నావో, కర్మఫలం వల్ల అనుభవిస్తున్నావమ్మా. దీని నుండి తప్పకుండా విముక్తి కలుగుతుంది తల్లి. కానీ ఇప్పటి వరకు ఈ కష్టాల వలన అంత క్షోభ అనుభవించావో నాకు తెలుసు తల్లి. క్షణం కూడా కన్నీరు కారుస్తూ నా బాధల పాదాల దగ్గర కూర్చొని నీకు కనిపించటం లేదా అని నా బాధ అని ఎంతో దీనంగా అడగడం నేను చూస్తూనే ఉన్నానమ్మా. అంతా వింటూనే ఉన్నాను. నీ కష్టాలు తీరే రోజు వచ్చేసిందమ్మా. ఎంతో కష్టపడుతున్నాను బాబా, నా కష్టాలు తీరే రోజు రాదా అని నన్ను ఎంతగానో అడిగావు కదా తల్లి. నేను అంతా గమనిస్తూనే ఉన్నానమ్మా. ఖచ్చితంగా నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. కానీ ఈ కష్టం నీకు రావడం వలన నీలో ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని రోజు రోజుకి తగ్గించుకుంటున్నావమ్మా. ప్రతి క్షణం కూడా క్షోభను అనుభవిస్తూ మనోధైర్యాన్ని కోల్పోతున్నావమ్మా. ప్రతి క్షణం కూడా నీ కష్టం తీరటం లేదని కన్నీరు పెట్టుకొని కూర్చోవద్దు తల్లి. ఇది నీ కర్మఫలంగా అనుభవిస్తున్న ఫలం. ఇదంతా కూడా నీ కర్మఫలమేనమ్మా. చిన్నపిల్లలు పరీక్షకు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. చదవడానికి ఏకాగ్రత ఉండదు. పరీక్షలను ఎలా జయించాలి, ఎలా విజయం సాధించాలి అని కంగారు పడుతూ ఉంటారు బిడ్డ. కానీ పరీక్షల సమయంలో కాస్త ఓపిక పట్టించి ఏకాగ్రతగా చదివితే అందరూ కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. నీ విషయంలో కూడా అదే జరుగుతుంది తల్లి. కష్టం వచ్చింది కదా అని ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం ఓపికతో, కొంచెం సహనంతో ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి? నేను చేస్తే ఈ కష్టం నుంచి బయటపడగలను? ఎలా ఈ కష్టం నుంచి బయటపడాలి? నా వాళ్ళనందరినీ ఎలా ఆనందంగా చూసుకోవాలి అని ఆలోచించాలే కానీ కష్టం వచ్చింది అని ఏడుస్తూ బాధపడుతూ కృంగిపోతూ ఉండిపోకూడదు తల్లి. నేను ఎంతో కష్టపడుతున్నాను, ఎవరైనా నా కష్టాన్ని ఓదుస్తారా తీరుస్తారా అని అనుకోవద్దు తల్లి. నీ రక్త సంబంధికులు, నీ తోబుట్టువులు, నీ తల్లిదండ్రులు నీ కష్టం ఏమిటి అనే వారు నేను అడిగినప్పుడు తప్పకుండా నీ కష్టాన్ని వారితో పంచుకో తల్లి. కష్టభారాన్ని రోజు రోజుకు మోస్తూ మరింతగా నువ్వు కృంగిపోతూ ఉన్నావు. నువ్వు నీ బాధని వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ తగ్గుతుంది తల్లి. నీ రక్త సంబంధికులు ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు బిడ్డ. నేను కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటూనే ఉన్నానమ్మా. నువ్వు నాతో చెప్పుకుంటున్నావు, నువ్వు అంటున్న ప్రతి మాట నేను వింటున్నానమ్మా. నువ్వు పడుతున్న ప్రతి కష్టం నేను చూస్తున్నాను. నీ కష్టాలన్నీ కూడా తీర్చబోతున్నాను తల్లి. ఈ లోపల నీ మనోధైర్యం పెంచుకోవడం కోసం, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవడం కోసం నీ కష్టాన్ని నీ ఆత్మీయులతో పంచుకో బిడ్డ. నేను కష్టపెట్టి వారు సంతోషంగా ఉన్నారు అని నువ్వు బాధపడటం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఎప్పుడైతే నీ కన్నీళ్ళు నేల మీద పడుతుందో అప్పుడే వారికి కష్టాలు మొదలవుతాయి తల్లి. నిన్ను బాధ పెట్టిన వారు ఎవ్వరు కూడా సుఖపడరు. ఎవరికి ఎటువంటి కర్మఫలం ఇవ్వాలో నేను ముందుగానే రాసిపెట్టి ఉంచాను తల్లి. దేనికి కూడా దిగులు పడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో ఏకాగ్రతగా నా ముందు దీపం పెట్టు తల్లి. ఆ దీపం వెలిగే నీ జీవితంలోకి వెలుగు వస్తుంది. వచ్చే గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు తల్లి. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి గురువారం నుంచే నీకు మంచి రోజులు మొదలవుతాయి తల్లి. ఈలోపు నువ్వు చేయాల్సింది ఒకటే తల్లి. ఎవరైనా నిన్ను ఏదైనా అన్నారు సరే, నువ్వు మౌనంగా ఉండు. నిన్ను బాధ పెట్టారు అని, నువ్వు బాధలో ఉన్నావు అని ఆ కోపాన్ని వాళ్ళపై చూపించవద్దు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండు. శ్రద్ధ సబూరితో ఉండమ్మా. నీ మాటలతోటి ఎదుటివారిని దూషించడం కానీ వారిపై కోప్పడడం కానీ అస్సలు చేయవద్దు తల్లి. పిల్లల మీద కూడా చేయి చేసుకోవద్దు. ఇప్పుడు నీవు బాధలో ఉన్నావు. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు సంతోషంగా ఉంటే మొదట ఆనందపడేది నేనేనమ్మా. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో కలిసి జీవించాలి అని నేను కోరుకుంటాను తల్లి. ఆశీర్వాదం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. నీ చెయ్యి నేను వదిలి బిడ్డ. ఇప్పుడు నీ మనసు ఎంతో బాధగా ఉంది. ఇన్ని రోజులు కూడా ఎన్నో కష్టాలను పడ్డావు. బాధలు కష్టాలు తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి. దేని గురించి కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా.
ఇన్ని రోజులు సమయం తీసుకున్నావు, ఇంకా ఎప్పుడు బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు తల్లి. ఇదంతా కూడా నువ్వు పూర్వజన్మలో తెలిసి తెలియక పాపకర్మల వల్ల ఇవంతా కూడా అనుభవించవలసి వచ్చింది. ఇది కేవలం పరీక్షా కాలం మాత్రమే. ఈ పరీక్షా కాలాన్ని దాటుకొని మనోనిబ్బరంతో, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో నువ్వు ముందు అడుగు వేసినప్పుడే నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించగలుగుతావు తల్లి. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే అవి మన నుండి పోతాయా తల్లి? ఎలా తొలగిపోతాయి? నేను ఏం చేస్తే వీటి నుండి విముక్తి కలుగుతుంది అని ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే ఈ కష్టం నీ నుండి దూరంగా పోతుందా తల్లి? నీ మనసును క్షోభ పెట్టుకోవడం వలన నువ్వు అనారోగ్యానికి గురి అవుతున్నావు తల్లి. నువ్వు అనారోగ్యానికి గురి అవుతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుంది తల్లి. నువ్వు నువ్వు బాధపడమే కాకుండా నీ తల్లిదండ్రులు, అత్తమామలు, నీ భర్త అందరూ కూడా బాధపడుతున్నారు. అంది కాదు, కష్టం ఉంది అని కాదు అనను తల్లి. కష్టంలో కూడా నిబ్బరంగా ఉండాలమ్మా. బాబా ఈ కష్టాల నుంచి ఎలా అధిగమించాలి అని అప్పుడు నేనే నీకు మార్గం చూపిస్తాను తల్లి. ఈ కష్టాలు తొలగించేందుకే నేను ఈరోజు ఈ సందేశాన్ని అందిస్తున్నాను. తప్పకుండా వచ్చే గురువారం రోజు ఒక మంచి శుభవార్తని చెవిన పడుతుందమ్మా. ఆనందంగా నువ్వు నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకో, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా శిక్ష అనుభవించబోతున్నారు. నీకు మంచి అద్భుతమైన రోజు రాబోతున్నాయమ్మా. అప్పటి వరకు కూడా ఎవరు కూడా ఏమన్నా మౌనంగా ఉండు తల్లి. నీకు శ్రీరామ రక్ష. శ్రద్ధ సబూరితో ఉండు బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి తల్లి. అంత మన బాబాగారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబరు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఇంట్లోకి ఆదాయ మార్గాలు రాబోతున్నాయి. రాబోయే అదృష్టాన్ని కాలదండుకోవద్దు బిడ్డ. నేను చెప్పేది ఆనందంగా ఉండు తల్లి. నువ్వు నీ జీవితంలో సంపాదించిన దానిలో కొద్దిగా ఎదురులకి దానం చేస్తూ నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండు నాయన. నీ దగ్గరకు ధనం రాగానే నిన్ను వదిలిపెట్టే వెళ్ళిపోయిన వారంతా కూడా మళ్ళీ నీ వద్దకు తిరిగి వస్తారు తల్లి. నాకంటూ ఎవరు లేరు, నా సంపాదన పోయిన తర్వాత నాకంటూ ఎవరు లేరు అని బాధపడుతున్నావు తల్లి. దిగులు పడవద్దు, కాలం మారుతూ ఉంటుందమ్మా. నువ్వు పడిన కష్టం నష్టం తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి. కాబట్టి ఇప్పుడు కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నా వాళ్ళు నాకు కావాలి అని నువ్వు వెళ్ళినా వారు నిన్ను దూరం పెట్టి అవమానించారు. అలాంటి అవమానాలు ఎన్నో ఎదురయ్యాయి. నువ్వు ఎదురు చూసే ప్రతి ఒక్కటి కూడా నీకు అందిస్తానమ్మా. మనసారా నీకు అన్నిటినీ చేయడానికి నేను తయారుగా ఉన్నానమ్మా. కానీ అందుకోవడానికి నువ్వు తయారుగా ఉన్నావా చెప్పు తల్లి. నీకు తోడుగా నేనున్నాను. నా మీద నమ్మకంతో నీ బాబా తండ్రి చెప్పేది విను బిడ్డ. నీ కోరికలు కలలు అన్నీ నెరవేరుస్తాను. నీకు కావాల్సింది కాస్త ఓపిక తల్లి. చూస్తూ ఉండు, నీకు మంచి బహుమతిని అందిస్తాను. నా మీద నమ్మకంతో నా దగ్గరికి వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపించిన రోజే లేదు తల్లి. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను. నా దగ్గర ఎలాంటి దాపరికం లేకుండా నాతో చెప్పుకో తల్లి. నీ దగ్గర ఎలాంటి దాపరికాలు పుచ్చుకోవద్దు. మంచి గుణంతో నిజాయితీగా ఉంటావు బిడ్డ. ఆ మంచి గుణమే నీ దగ్గరికి నన్ను వచ్చేలా చేస్తుంది. నీ కష్టాలన్నింటినీ కూడా దూరం చేస్తాను తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో బిడ్డ. నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదం నింపుతాను. నీ కోరికలన్నీ కూడా తీర్చి నేను సంతోషంగా పెడతాను తల్లి. నేనుండగా నీకు దిగులు పడిస్తానా, బాధపడిస్తానా తల్లి? నీకోసమే కదమ్మా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. ఇంకెప్పటికీ కూడా నిన్ను వదిలి వెళ్ళనమ్మా. నా బిడ్డవైన నీ ముఖం వాడిపోవడం చూసి గాబరగా వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావు. రెండు నిమిషాలు నన్ను అలాగే చూడమ్మా. నీ కష్టానికి, బాధలకి, సమస్యలకి అన్నిటికీ ఒక ముగింపు వస్తుంది తల్లి. నవగ్రహాల వల్ల నీ జీవితంలో ఏదైనా దోషం ఉంటే అన్ని దోషాలను నేను తొలగిస్తాను బిడ్డ. ఆ దోషాలు కరగడానికి ఒకే ఒక పరిష్కారం సాయి నామం. నా నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. నీకున్న అన్ని దోషాలను తొలగిస్తాను. ఏటి వల్ల నీకు చెడు జరుగుతుందో వాటి నుండి నేను కాపాడుతాను తల్లి. నన్ను దేవుడిగా కాకుండా నా తండ్రి బాబా అనుకో అమ్మ. తండ్రిగా నేను కాపాడుకునే బాధ్యత నాకు ఉంది తల్లి. ఎప్పుడు కూడా నీలోని తెలివితేటలను పెంచుకుంటూ ఉండు. నువ్వు చేసే దాన్ని బట్టి, వినేదాన్ని బట్టి నీ తెలివితేటలను మెరుగుపరుచుకో తల్లి. మనసులో ఏదో అనుకుని ఏదో ఆలోచిస్తూ భయపడుతూ ఉండవద్దు తల్లి. నువ్వు బలంగా నా బాబా ఉన్నారు అని నమ్ము. మనసులో కష్టపెట్టుకుంటే ఏమి వస్తుంది తల్లి? నీ మనసులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో వాటిని నీ నుండి దూరం పెట్టు తల్లి. నీకు అన్ని అవకాశాలను కల్పిస్తాను. ఆ అవకాశాలను వినియోగించుకొని మంచి ఎత్తుకు ఎదుగుతావు తల్లి. ప్రశాంతత కోసం ఎక్కడికి వెళ్ళినా దొరకదు. ఎందుకంటే అది నీ దగ్గరే ఉంటుంది కాబట్టి.
మనుషుల మనస్తత్వం బట్టే ప్రశాంతత ఉంటుందమ్మా. నన్ను మొక్కటం ఆరంభించినప్పుడే నీకు మంచి కాలం ఆరంభమైనట్టేనమ్మా. నీకు ఎన్నోసార్లు చెప్పాను, నిన్ను నా బిడ్డగా స్వీకరించాను కాబట్టి నువ్వు నన్ను మొక్కడం మొదలుపెట్టావు తల్లి. ఆశీర్వాదం నీకు పూర్తిగా దొరికిందమ్మా. కాబట్టి మనస్సు ప్రశాంతంగా ఉంచుకో. ఈ రోజు నుంచి నీకు అంతా మంచి కాలమే అని గుర్తుంచుకో తల్లి. నీకు నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి తల్లి. నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావమ్మా అయితే మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా సందేశం ఇచ్చారు కదండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మన బాబాగారు అందించిన ఈ సందేశం అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వ సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవత్. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా అంతా కూడా మనకు మంచి జరిగేటందుకే చెప్తారు. కంపల్సరీ వచ్చే గురువారం రోజు మంచి శుభవార్త నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు మనకు చెప్పారు. కష్టాలు ఎప్పుడు శాశ్వతం కావు. ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా శిక్ష అనుభవించబోతున్నారు అని చెప్పి బాబాగారు ఈలో ఈరోజు అయితే ఈ సందేశంలో ఇలా చెప్పారు కదండి. అప్పటి వరకు కూడా ఎవ్వరు ఏమన్నా మౌనంగా ఉండు తల్లి, నీకు శ్రీరామ రక్ష, శ్రద్ధ సబూరితో ఉండు బిడ్డ అని చెప్పి బాబాగారు ఇలా మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.